ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు హిందూపూర్ పార్లమెంట్ పరిశీలకులు రమేష్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ వచ్చి ఏదైతే సూపర్ సిక్స్ హామీలు సూపర్ సిక్స్ హామీలు ఏదైతే అమలు చేస్తున్నామో, చేసేసాము, ఇంకా ఎవరు మాట్లాడకూడదు దీని గురించి అని చెప్పి నిన్న మొన్నటి రోజు మన ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. అంటే మీరు ఏదో ఒకటి రెండు హామీలు, గ్యాస్ సిలిండర్లు అంతంత మాత్రమే అరకొరగా ఇవ్వడం, ఈరోజు అమ్మఒడి కార్యక్రమం ఏదైతే మీరు చెప్పారో అరవై ఏడు లక్షల మందికి మేము ఇస్తున్నామని చెప్పి అది కూడా పూర్తి స్థాయిలో ఇంకా పడకపోవడం, ప్రజలు ప్రజల ఖాతాల్లో పడకపోయినా, అదేవిధంగా ఏదైతే ఆడపడుచులకు చెప్పిన నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామనే కార్యక్రమం పూర్తి చేయకపోయినా, నిరుద్యోగ భృతి, నిరుద్యోగులకు నిరుద్యోగ అవకాశం కల్పించకపోయినా, ఇవన్నీ కూడా మేము చేసేసాం, ఇంక ఎవరు మాట్లాడొద్దండి అంటే ఇది నియంత్రిత ధోరణి కాదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఏదైనా కూడా ఎవరైనా కూడా ఏదైనా హామీలు చేస్తే, హామీలు ఇస్తే అది హామీలు నెరవేర్చిన తర్వాత మేము చెప్పిన మాటని కట్టుబడి నెరవేర్చామని చెప్పి చెప్పుకుంటారు, గొప్పగా చెప్పుకుంటారు, అది ఆనవాయితీ. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు చెప్పని చేయని హామీలను కూడా నేను చేసేసాం, ఇంకా ఎవరు మాట్లాడొద్దండి అంటే ఏంటో ఈరోజు రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కడా చూసినా కూడా ఈరోజు చర్చ జరుపుకుంటున్నారు. అంటే మాకు పీ ఫోర్లో ఎవరికి కలిపారో, ఎవరికి ఇస్తారో, పదహైదు వందల రూపాయలు మీరు చెప్పిన పెన్షన్ ఎవరికి ఆడపడుచులకు ఇస్తారో, అదేవిధంగా ఎవరు మీరు నిరుద్యోగ భృతి ఇస్తారో, నిరుద్యోగ అవకాశం లేకోకుండా నిరుద్యోగ భృతి అని చెప్పిన తర్వాత ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్తే దాన్ని స్కిల్ డెవలప్మెంట్కి ఎండార్స్ చేసాం. అంటే స్కిల్ డెవలప్మెంట్ గతంలో కూడా ఉండింది, గత పాలనలో కూడా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఉంది. ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వచ్చాయి? ఈరోజు మీరు చెప్పిన ఇరవై లక్షల ఉద్యోగాలు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా భర్తీ చేసేస్తారా? ఎప్పుడు చేస్తారు? అదేవిధంగా ఏదైతే ఆడపడుచులకు ఇచ్చే నెలకు పదిహేను వందల రూపాయలు పీ ఫోర్ ద్వారా ఇస్తాం, పీ ఫోర్ అని చెప్పారు. ఏంటి పీ ఫోర్ అనేది సామాన్య ప్రజలకు, మహిళలకు అర్థమవుతుందా?
ఈ పీ ఫోర్ ద్వారా మనం బడ్జెట్ కేటాయింపు ఎంత, దాంట్లో ఎంత ఖర్చు ఇస్తున్నారు, ఎవరికెవరికి ఇస్తున్నారు అనేది ఎవరికి చెప్పుకోకుండానే కేవలం ఈ హామీలన్నీ నెరవేరిపోయాయి, ఇంకెవరు చెప్పొద్దండి, ఎవరు మాట్లాడొద్దండి, మాట్లాడితే నాలుక మందం ఉన్నట్టు అని చెప్పి భయభ్రాంతులకు గురి తీసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం చాలా శోచనీయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు అమలు చేసే ఏదైతే సూపర్ సిక్స్ చెప్పారో అవన్నీ హామీలు అమలు చేయండి, చెయ్యమని చెప్పి మేము కూడా మీకు ఒక ప్రతిపక్ష పార్టీగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ప్రజలకు ఇచ్చిన హామీలు ఏదైతే హామీ ఇచ్చిన తర్వాత అది నెరవేర్చాలని చెప్పి ఆయన నిరూపణ చేశారు కాబట్టి ఈరోజు మీరు కూడా నాకంటే ఇంకా గొప్పగా చేస్తా ఇస్తామని చెప్పారు కాబట్టి ఆ హామీలు అమ నెరవేర్చండి అని చెప్పి ఈరోజు ఆయన ప్రతిరోజు ప్రజ ప్రజల తరఫున, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరఫున ఆయన మాట్లాడుతూ హామీలు నెరవేర్చేదానికి నిత్యం ప్రజల పక్షాన నిలబడితే, నిన్నటి రోజు చూసాం పొదిలిలో పొగాకు రైతులకు అండగా ఉండడానికి ఆయన వస్తే ఇసుక రాలనంత జనం తండోపతండాలుగా స్వచ్ఛందంగా రావడం చూసిన తర్వాత ఈ నాయకులకు వణుకు పుట్టింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోతే కూడా ఏ విధంగా జనం వస్తున్నారు, జనసందోహం వస్తున్నారంటే, ఎందుకంటే ఆయన ప్రజానాయకుడు, ప్రజల కోసం పనిచేసే నాయకుడు, ప్రజలకు అవసరాలను గుర్తించి వాళ్లకు నేను అండగా ఉండాలని ఇచ్చిన భరోసా ఇచ్చిన నాయకుడు. కాబట్టి ఆయన మీద నమ్మకంతో, విశ్వాసంతో ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఆయన వస్తున్నా అంటే వేలాదిగా నిన్న పొదిల్లో లక్ష మంది రావడం, ఇది చూసిన తర్వాత ప్రజలకు అర్థమైపోయింది రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం, ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ప్రజానాయకుడు, ప్రజల పక్షాన పోరాటం చేసే నాయకుడు, ప్రజల అవసరాలను గుర్తించి గుర్తించే నాయకుడు అని చెప్పి ఈరోజు ఆయన భావించారు. కాబట్టి ఈరోజు ఆయన ఎక్కడ పోయినా కూడా జనం నీరాంజనం పలుకుతూ లక్షలాదిగా వేలాదిగా తరలి వచ్చి ఈ ఈ విధంగా స్వాగతం పలికి ఆయనకు అండగా ఉండాలని చెప్తున్నారంటే దీని నిదర్శనం ఒక్కసారి మనం ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రజలందరూ కూడా. కాబట్టి ఈరోజు సూపర్ సిక్స్ హామీలు మీరు ఇంకా నెరవేర్చుకోకుండానే నెరవేర్చామని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. ఈ ఈ విషయం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము పూర్తిగా మీరు అమలు చేయండి, అమలు చేయమని చెప్పి మేము కోరుతున్నాం. కాబట్టి మీరు అమలు చేసిన తర్వాత మీరు పండుగలు జరుపుకోండి అని చెప్పి ఈ సందర్భంగా హితవు పలుకుతున్నాం.